హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. RRB Group Dకి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేద్దామండి. కాకపోతే ఈసారి ఏం చేస్తానంటే భౌతిక శాస్త్రంకి సంబంధించి ఓన్లీ ఆబ్జెక్టివ్ బిట్స్, అంటే రకరకాలు. కానీ మీరు మోడల్ పేపర్స్ అన్నీ చేస్తారు కదా, ఇలా సబ్జెక్ట్ వైజ్ నేర్చుకోవడం ఇంకా మంచిది కదా. సో అందుకని సబ్జెక్ట్ వైజ్ స్టార్ట్ చేశాను. ఇది భౌతిక శాస్త్రంలోని ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ అనమాట. ఫస్ట్ బిట్ చూద్దాం. భూమి నుంచి సూర్యుడు దూరంలో ఉన్నాడు, ఎంత దూరంలో అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చి 1.5 into 10 to the power of 11 meters దూరంలో ఉన్నాడు. ఆన్సర్ అనేది డైరెక్ట్గా చదివేస్తాం కదండి, మనకి మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆప్షన్స్ అన్నీ చదవడం వల్ల ఏంటంటే అన్ని ఆప్షన్స్ వింటే మీకు ఆన్సర్ కరెక్ట్గా గుర్తొచ్చే టైంకి ఏదో ఒక తప్పు ఆప్షన్ పెట్టేస్తారు. సో అందుకని క్వశ్చన్ చదివి డైరెక్ట్గా ఆన్సర్ చదువుతారు. దీనివల్ల ఏంటంటే టైం కూడా చాలా సేవ్ అవుతుంది. అందుకని ఎక్కువ ఆస్ట్రాయిడ్స్ ఏ రెండు గ్రహాల మధ్యలో ఉన్నాయి? ఏంటంటే క్వశ్చన్, ఎక్కువ ఆస్ట్రాయిడ్స్ ఏ రెండు గ్రహాల మధ్యలో ఉన్నాయి? ఆన్సర్ కుజగ్రహానికి బృహస్పతికి మధ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సరంలో నక్షత్రాల మధ్యగా కనిపించే సూర్యుడి గమన మార్గాన్ని డాష్ అంటారు. ఆన్సర్ ఎక్లిప్టిక్. నెక్స్ట్, దూరం యొక్క ప్రమాణాలన్నింటిలో పెద్దది? ఆన్సర్ పార్సెక్. సూర్యుని చుట్టూ భూమి యొక్క పరిభ్రమణ కాలం సెకండ్లలో ఎంత? ఆన్సర్ 3.16 into 10 to the power of 7. ఈ వీడియోస్ మ్యాక్సిమం మీరు డైరెక్ట్గా అలా కూర్చొని చూడాల్సిన అవసరం ఉండదు, మీరు వింటూ రాసుకోవచ్చు, ఫాలో అవ్వచ్చు కూడాని. మామూలుగా జనరల్గా జాబ్స్ చేసేవాళ్ళు కూడా చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు కదండి. వీళ్ళకి ఏంటంటే కోచింగ్ సెంటర్లకు వెళ్ళి తీసుకునే అంత టైము ఉండదు, ఓపిక ఉండదు, అమౌంటు పెట్టలేరు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. వాళ్ళ కోసం మాత్రమే ప్రత్యేకించి చేయడం అనేది స్టార్ట్ చేశాను నేను. అలా రాసిన దాన్ని, అందుకే వాళ్ళ కష్టం ఏంటో నాకు తెలుసు. మీరు ఏదన్నా ఇయర్ బడ్స్ లేకపోతే ఇయర్ ఫోన్స్ ఏమన్నా పెట్టుకొని మీరు వర్క్ చేసుకుంటూ ఈ వీడియోస్ వినొచ్చు. దాని ద్వారా.